నువ్వు వాటిలోని వాటిలోని ఇట్లోని దగ్గరకు పెట్టుకో.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సాజిద్ అండి. ఈవిడ ఈవిడ కనకం అండి.
ఏమండి అక్కడ ప్లేట్ తినేసాడండి. రైల్వే స్టేషన్కి వెళ్ళామండి, టికెట్లు దొరకలేదు, ట్రైన్ టికెట్ దొరకలేదు, బస్సు టికెట్ దొరకలేదు, వెనక్కి వచ్చాము. అక్కడ తినేసాడు ఇడ్లీ, మళ్ళీ ఇంకో ప్లేట్ ఇడ్లీ.
ఏమండి, నాకు జ్వరం వచ్చిందండి. మూడు రోజుల నుంచి జ్వరం, ఒకటే జ్వరం. జ్వరం దెబ్బకి ఏం చేయాలో నాకేం అర్థం కాక నిన్న మొత్తం లేవలేదు, ఇంట్లోనే పండుకున్నా, ఎటు పోలేదు నిన్న మొత్తం. ఈరోజు వచ్చిన బయటికి అందరు ఒకటే అడిగారు కామెంట్లలో, ఏమైంది సాజిద్, ఎయ్యి వీడియోలు అయ్యి, ఏంది కథ, ఎటు వెళ్ళిపోయినావు అని అడిగారు.
ఈ అందగాడు ఏమైపోయాడని అడిగాడంటండి. చూడండి ఇప్పుడు అందగాడిని.
నేను అందగాడినా? జ్వరం వచ్చి మొహం మొత్తం పీక్కపోయేట్టుంటే అందగాడని కామెంట్స్ వస్తావా?
నాకు టూ డేస్ నుంచి జ్వరమే, అడుగు ఆడేసేసాడు వంట నాటుకు నువ్వుని
జ్వరం వచ్చిందా ఇవాళ? నిజంగా ఎందుకు ఇద్దరికి ఒకేసారి జ్వరం ఎందుకు వచ్చింది?
ఏమో నువ్వు దిష్టి కొట్టేసావు.
రోడ్డు మీద ఏదో తినుంటాం మన ఇద్దరం.
వీడు ఎక్కడో జ్వరం అంటించుకొచ్చాడండి వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి. మా ఇంటికి వచ్చాడు అన్నాడండి. నేను రెండు సార్లు బాగా నీళ్ళు తెచ్చిపెట్టించాను, నాకు వచ్చేసిందండి సాయంత్రం.
నేను అంటించుకొని వచ్చింది జ్వరం. నేను
గుళ్ళు మీద చేసి చెప్పు, నీ నీ ఫ్రెండ్కి జ్వరం దూరంగా ఉంచున్నట్టే చెప్పు.
మా ఫ్రెండ్స్కి చాలామందికి జ్వరాలు వచ్చినాయి. మళ్ళీ మొన్న ఈవెంట్లోకి పోయినా, ఈవెంట్లో కూడా జ్వరాలు ఉన్నాయి. అయ్యి మొత్తం కలిపి నాకు తగులుకున్నాయి. తగులుకొని మూడు నాలుగు రోజులు చుక్కలు చూపిస్తుంది. ఇప్పుడు కూడా ఒళ్ళు వెచ్చగానే ఉంది.
ఏమీ లేదండి, చల్లగా ఉంది. ఎదవ్యక్తం చేస్తాను, మీరు నమ్మకుండా నేను Original మాట్లాడుతున్నాను, ఏమీ లేదు.
జ్వరం వస్తే అయ్యో పాపం సాజిదు అని కూడా అనట్లేదు, తిడుతుంది నన్ను.
రెండు వందల అవండి మన ఖర్జూరాలు అన్ని రేగిపళ్ళు కాదు, రేగిపళ్ళు కాదు, ఏమంటుంది ఖర్జూర పళ్ళు కాదు, దాంట్లో ఏమంటారు కదా, ఈత పళ్ళు టేస్ట్ ఉన్నాయి ఇవ్వండి అన్ని మింగేసాడండి.
ఖర్జూర పళ్ళు, ఈత పళ్ళు నిజమే అనుకుంటారు కనకం. నాలుగేగా కనకం ఇచ్చింది. నేను అడిగింది నాలుగేగా నిన్ను అన్న, నాలుగేగా నేను అడిగింది అన్న, నువ్వు చెప్పాను నాలుగేగా అడిగింది.
నాలుగే. గుండెల మీద చేసి చెప్పు, ఎన్నిసార్లు మూడేసి ఇచ్చాను, అబద్ధం ఆడుకో. వాడికి కూడా పెట్టకుండా నీకు పెట్టాను జ్వరం అని.
పొద్దున నాలుగు ఇచ్చినావు, మా ఇర్ఫాన్ గాడికి రెండు ఇచ్చినావు, నాకు ఇంతకుముందు ఒక నాలుగు ఇచ్చినావు ఊరికి పోయేటప్పుడు.
రెండు సార్లు పెట్టలేదా నీకు?
రెండు సార్లు ఎడకనకం రెండు రెండు ఇచ్చినావు. ఫస్ట్ రెండు ఇచ్చినావు, తర్వాత నాలుగు ఇచ్చినావు అనుకుంటా, మొత్తం ఆరు ఇచ్చినావు అనుకుంటా.
ఇచ్చాను కదా, ఇప్పుడు కాదు అన్నారు కదా మీరు, పెట్టలేదు అన్నాడు కదా, మళ్ళీ ఆరు కాడికి వచ్చాడు.
అన్ని లెక్కేసుకుంటూ కూర్చుంటానా నేను ఎన్ని పెట్టింది ఏందని.
అంటే నేను నిజం చెప్పొద్దా?
సర్లే కనకం, చెప్పు చెప్పు.
వీడు తెగ పెట్టేసాడు దీంట్లో.
ఇడ్లీ తింటావా ఇప్పుడు ఇడ్లీ?
నీకు నీకు
వీళ్ళిద్దరు ఒకటే నవ్వుతుండ్రండి, నాకు ఓపిక లేదు ఈడ నవ్వడానికి. ఛీ, ఎందుకు గుర్తు చేసుకుంటారు, నల్లోడు అంటాడు తెల్లోడు అంటారు, ఒకటే నవ్వుతుండ్రు, ఒకటే నవ్వు. ఆ నవ్వు నేను చూడలేకపోతున్నా. ఏంది కనకం, ఆ ట్రైన్ కోసం పోయినా ఈ నవ్వు వల్లే ట్రైన్ కూడా పోయింది ఆగకుండా.
ట్రైన్కి రాజమండ్రికి పోదామని పోయినాం. వీళ్ళిద్దరు మెట్రోలో కూర్చొని ఎదురెదురు పోయి పోయి ఎదురెదురే కూర్చున్నారు, పక్క పక్కన కూడా కాదు, ఎదురెదురు కూర్చొని ఇద్దరు ఇటు ఇద్దరు ఇట్ట చూసుకుంటున్నారు, టింగ్ టింగ్ అంటున్నారు.
అయ్య బాబోయ్.
ఏందా ఆ టింగ్ టింగ్ నాకు చెప్పండి అంటే అసలు నోటి నుంచి మాట రాట్లా. ఆయన దగ్గుతుంటే అయ్య బాబాయ్ తగ్గొద్దు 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 అంటుంది.
అమ్మా అమ్మా
వచ్చిందా కడుపు నొప్పి?
నొప్పి వచ్చింది రియల్గా.
వచ్చిందా? అవసరమా మరి నవ్వు? మరి ఇంతగా నవ్వుతారా? కొంచెం నవ్వాలి. ఏం గుర్తు చేసుకుంటున్నారో ఏమో నాకు అర్థం కావట్లా.
ఏమండి ట్రైన్లో నాలుగు తినేసి
ఏంది కనకం, ఏంది మీరిద్దరు ఎందుకు నవ్వుతున్నారా? నన్ను చూసి నవ్వుతున్నారా? నేను తినే ఇడ్లీలను చూసి నవ్వుతున్నారా? ఎందుకు నవ్వుతున్నారు? వామ్మో, ఆయన కింద పడిపోతుండు. ఓరే అమ్మ గోల, యాడి గోల ఇది?
అయ్య బాబోయ్,
ఓయ్ ఆడికి ఆడికి ఓయ్ బాత్రూంలో పరిగెత్తింది ఆయన.
అమ్మోయ్ అమ్మా,
అయ్యో మెల్లగా మెల్లగా గోడలు పగిలిపోతాయి.
అయ్య బాబోయ్
దేవుడా,
బాబు నాయన నువ్వు ఆపేసిరా నాయన, నాకు నొప్పి వచ్చేస్తుందా? అమ్మా అమ్మా.
ఏమైంది కనకం?
పొద్దుట ఒకడు టింగు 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 అని కొట్టేసుకుంటున్నాడు.
ఛీ ఛీ ఛీ.
ఏ మరి ఏమైందని అడుగుతావండి? దాన్ని చూసి మాకు నవ్వు.
ఇప్పుడు దానికి నవ్వు అవసరమా?
ముస్కాన్ తిట్టేసింది, తిడితే అయినా సరే కొట్టేసుకుంటాడు వాడు. మరి అప్పుడు నవ్వు మొదలెట్టాడు వీడు. వీడిని చూసి నేను నవ్వుతున్నాను. అది స్టోరీ.
దానికి మెట్రోలో ట్రైన్లలో ఇడ్లీ తినేటప్పుడు నవ్వుతారా?
అమ్మా వాడు ఏమంటున్నాడు ఎలాగంటే ఎలాగా అంటే మరి నవ్వురాదు ఎదటోళ్ళకి, నీకంటే చూడలేదు కాబట్టి నీకేం అనిపించట్లేదు. అమ్మా చిచ్చి చిచ్చి చి ఎంత కూర పెట్టేశాడో.
సీతానగరం ఈరోజు పోదామని పోయినాం. పింఛను వచ్చింది కానీ కనకానికి, దానికోసం పోదామని ముగ్గురం బ్యాగ్ సర్దుకుని మరీ పోయినాం.
జ్వరం వచ్చింది మానేయాలి కదండి, సిద్ధమైపోయింది. అది కూడా అమ్మా అయిపోయింది.
జ్వరం వచ్చిందని ఎన్ని రోజులని ఇంట్లో పడుకున్నాను, అదే తగ్గిపోద్దిలే జ్వరం అని వచ్చిన. మళ్ళీ ఎందుకు నవ్వుతున్నావు? నువ్వు బయటికి పో అన్న, నువ్వు బయట లోపలికి రావద్దు నువ్వు అస్సలు. నవ్వుతుంది నిన్ను చూసి నవ్వుతుంది అసలు.
అమ్మా అయ్య బాబాయ్ తేడా వచ్చేస్తుంది తమ్ముడు.
మీరు నవ్వద్దండి.
సత్తా ఇట్ట నవ్వితే.
అబ్బా బయటికి వెళ్ళిపో, బయటికి వెళ్ళిపోమ్మా, నువ్వు బయటికి వెళ్ళిపో.
పది నిమిషాలు అయిపోతుంది అమ్మా.
ఏందో ఈ నవ్వులు ఇప్పటి నుంచి కాదు, ఆ సీతానగరం పోదామని ఎప్పుడైతే బయలుదేరినో అప్పటి నుంచి జావ తాగేటప్పుడు ఒక నవ్వు, మెట్రోలో ఒక నవ్వు, అందరు మా మొఖాలే చూస్తున్నారు. ఆ ట్రైన్ దగ్గర నవ్వులు, వాళ్ళకేదో సీన్ బాగా నవ్వు వచ్చే సీను మైండ్లో కూర్చొని పోయింది.
అమ్మోయ్ అయ్య బాబోయ్ అమ్మా అమ్మా.
సీతానగరం పోదామని పోయినాం, టికెట్ తీసుకున్నాం, ట్రైన్ దగ్గరకు పోయినాం. అందరు లోపల నుంచి డోర్లు లాకులు పెట్టుకున్నారు ట్రైన్ లెక్కకుండా లోపలికి. ఇంకా ట్రైన్ అంతా ఫుల్, బేగంపేటలోనే ఫుల్ అయిపోయింది. ఇక ఎక్కడ ప్లేస్ లేదు, ఫుల్ జనాలు. హాలిడేస్ ఇచ్చారు కదా దసరా హాలిడేస్, అందరూ పబ్లిక్ ఎక్కువగా ఉన్నారు. అందుకని మళ్ళీ అమీర్పేట వచ్చి అమీర్పేటలో బస్సు కోసం చూసినాం, అక్కడ బస్సు దొరకలేదు.
అమ్మా
ఆన్లైన్లో టికెట్లు చూస్తే ఎక్కువ రేట్లు ఉన్నాయి, అందుకని మళ్ళీ ఇంటికి వచ్చేసినాం.
నువ్వు మాత్రం ఏం తిట్టలేదు.
నాకు నీ దిష్టి తగిలే జ్వరం వచ్చింది అనుకుంటా.
తల్లికి తీస్తే ఏముంటుంది చెప్పు.
మరి లేకపోతే నేను ఇడ్లీ నేను ఇడ్లీ తింటంటే
ఏమండి ఫస్ట్ నాలుగు తినేసాడు అక్కడ. ఆడి పాపం ఒక అభిమాని నాకు సెలబ్రిటీ అనేసి ఒక ఒక పొట్టం ఇచ్చాడండి.
ఎవడి వల్లే ఎవడ ఎవడి వల్ల ఇప్పించిండు ఎవడి వల్ల ఇప్పించిండు మరి అది నాకే దక్కింది.
ఆ పొట్టలో తినేస్తున్నాడు. ఎవరి వల్ల ఇచ్చినా నువ్వు తింటున్నావు కదా, నీ వల్ల ఇప్పించాడు. ఓకే, ఇచ్చింది ఎవరికి? నాకు. తినేది ఎవరు? నువ్వు.
అడిగింది ఎవడు? నేనేగా.
అమ్మ ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చేలా. ఓరే నాయన నీకు దండం పెడతాను. వారిలా అమ్మ ఉయ్యో
నా ఇడ్లీ నా ఇడ్లీ చూసి నవ్వుతుంటారు మీరిద్దరు.
ఇదొక రంకా మళ్ళీని.
మరి
చీ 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 చల్లారిపోతుంది తిను.
నేను తిన్నా ఇంకా, నేను తిన్న నేను తిన్నా ఇంకా,
నువ్వా నువ్వు ఎదురుగుండా వీడియో అయిపోయాక తినేస్తావు.
నాకు వద్దు ఇంకా,
తినేమ్మా. ఎవరు తింటారు మళ్ళీ?
తర్వాత తింటలే, ఆకలి లేదు ఇప్పుడు.
మేలు పెట్టు, నీకు పెట్టు. మరి ఇక్కడ పెడితే అలా పెట్టు,
ఇప్పుడు టాబ్లెట్ వేసుకోవడం కోసం తిన్నా, అది కూడా
ఇక్కడ పెట్టు దాన్ని,
మళ్ళీ టాబ్లెట్ వేసుకునేటప్పుడు తింటేనే అది పనిచేసిద్ది అంట, లేకపోతే పనిచేయదు.
ఇక్కడ పెట్టు. ఏం నీకు మళ్ళీ చెప్పాలా? మోరీలు వేసేస్తున్నావేంటి
దానికే ఇప్పుడు నువ్వు నన్ను అరవాలా నా మీద? అరవాలా చెప్పు.
మరి? అలాగే చెప్పొచ్చు, తప్పు చేస్తే
తప్పు చేస్తే ఏమొచ్చింది?
అరిపు
ఎందుకు నవ్వుతున్నారు మీరు?
నాయన దండం పెడతాను నేను, పొట్టంతా పేగులు ఎక్కువ వచ్చేస్తున్నాయి నాయన. అమ్మా
ఓరే నాయన, మీకు దండం పెడతా తల్లి, మీ నవ్వుకో దండం తల్లి. సీతానగరం పోకుండా అయిపోయింది అలా. ఏందో దరిద్రం, నాకు అర్థం కాలే. ఎప్పుడు సీతానగరం పోయేవాళ్ళం, ఎప్పుడు మంచిగా వెళ్ళిపోయేవాళ్ళం. ఈసారి మరి ఎందుకు వెనక్కి వచ్చినాం వచ్చినాం నీ నవ్వుకే వచ్చినాం.
నువ్వు వెళ్ళిపో, పది నిమిషాలు ఉండమ్మా, తగ్గే వరకు. అమ్మ కడుపు నొప్పి వచ్చేస్తుందమ్మా.
ఎందుకు నవ్వుతున్నావు కనకం?
ఏమో ఆడితే సాయితు చెప్పమ్మా వాడికి. నాకు నీరసం, పొట్టలు నొప్పి, పేగులు నొప్పి వచ్చేస్తున్నాయి, నెలకొలం కాదు అమ్మా.
బ్రో నువ్వు బయటికి పో బ్రో, నువ్వు ఉంటేనే నవ్వుతుంది ఆవిడ.
అయ్య బాబు, అమ్మో మా తమ్ముడు దవడ మీద పెట్టి కొట్టి వాడు అలా నవ్వుతుంది పిచ్చిదంటారు. అయ్య బాబోయ్.
ఇప్పుడు నువ్వెందుకు నవ్వినావు? ఆయన ఆపిండు నవ్వు, నువ్వెందుకు నవ్వినావు చెప్పు. ఇప్పుడు నవ్వినావు అనుకో నువ్వు మామూలుగా ఉండదు, గుండె పట్టుకున్నావు. టాబ్లెట్లు వేసుకుంటున్నావు అసలు నువ్వు?
ఏ మూడు రోజులు అయింది టాబ్లెట్లు లేక నాకు షుగర్ టాబ్లెట్లు యథార్థంగా. ఆ ఆ టాబ్లెట్లు అక్కడ దొరకవు మా షాప్లో.
ఈరోజు ట్రైన్ దొరకలేదు, బస్సులు దొరకలేవండి, అన్నీ ఫుల్ అయిపోయినాయి. రేపు పొద్దున్నే రేపు పొద్దున్నే వెళ్తున్నాం సీతానగరం.
రేపు పొద్దున వెళ్ళాలండి.
రేపు పొద్దున్న పోయి ఫస్ట్ ఈవిడకి టాబ్లెట్లు తీసుకోవాలి ముందు, లేకపోతే ఈవిడ అనేటట్టు ఉంది.
ఇంకా ఆపేయి నువ్వు, ఎంతసేపు చెప్తావు అమ్మా. చూసారా ఎంత ఇంపార్టెంట్ పాయింట్ లాగుతున్నాడో చూడు వాడు. మరి మన ఇద్దరం కిచి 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 నవ్వటం తప్ప ఏదీ లేదు మనకి. అమ్మా
ఇంపార్టెంట్ పాయింట్ ఏం లాగినా నేను చెప్పు.
అదే ఆవిడకి మందులు తీసుకోవాలి ముందు అని.
మరి మందులు తీసుకోవాలిగా, ఎన్ని రోజులు ఏం తీసుకోక?
అమ్మా మూడు రోజులు.
మరి మూడు రోజులు ఏంది, మూడు రోజులు ఆపుతారా మందులు? మళ్ళీ నవ్వు ఒకటి, కడుపు నొప్పి వచ్చేలా. ఇంకా దాగు, ఇంకా చాలు. కానీ బాయ్ అండి, రేపు సీతానగరం పోతున్నా, మంచి లొకేషన్లు చూపిస్తా అక్కడ మీకు.
అమ్మా
కొబ్బరి తోటలు చూపించలేదు మీకు, ఈసారి కొబ్బరి తోటలు చూపిస్తా, పెద్ద పెద్ద తోటలు. ఎప్పుడు కుదరట్లా, ఈసారి కనకానికి గుడిసేయాలి టైం చేసి. బాయ్ అండి, గుడ్ నైట్. టాబ్లెట్ వేసుకునేది ఉంది ఇంకా నేను. బాయ్.
ఇందాక నాలుగు తిన్నాడండి టైంలో, ఇప్పుడు నాలుగు ఇడ్లీలు తిన్నాడండి మరి.
దిష్టి తగిలే నాకు జ్వరం వచ్చింది నాకు తెలుసు. టాబ్లెట్ వేసుకునేది ఉంది, బాయ్.